కార్తీక మాసంలో Nagula Chavithi అనేటువంటిది మనకు చాలా ప్రధానంగా చెప్పబడినటువంటిది. అంటే ఈ నాగుల చవితిలో మనం గమనించుకున్నట్లయితే యుగ యుగాల నుంచి కూడా సర్పదేవత ఆరాధన అనేటువంటిది మన జీవితంలో ఒక భాగమై కూర్చున్నది. ఈ సర్పదేవత ఆరాధన ఏ మాసంలో ప్రారంభమవుతుంది? శ్రావణ మాసం పంచమి నాగుల పంచమి అంటారు. కార్తీక మాసంలో వచ్చే చవితిని Nagula Chavithi అని అంటారు. అంటే శ్రావణ మాసం పంచమి నుంచి భాద్రపద మాసం చవితి వరకు ఒక నెల, అలాగే ఆశ్వీజ మాసం చవితి వరకు రెండవ నెల, అలాగే కార్తీక మాసం చవితి వరకు మూడో నెల. అంటే మొత్తం 90 రోజుల పాటు ఈ కార్తీక మాసములో వచ్చేటువంటి Nagula Chavithi శ్రావణ మాసం పంచమితో ప్రారంభమైనటువంటి సర్పదేవత ఆరాధన నాగుల చవితితో ముగుస్తుంది. ఈ 90 రోజుల పాటు సర్పదేవత ఆరాధన ప్రభావం వలన కుటుంబ వృద్ధి, వంశవృద్ధి జరుగుతుంది. అంటే సంతానం కలగడానికి సాకారమవుతుంది.